Sisters from another mothers.
Okay.
Okay okay
okay.
వెలిగించలేని candle ఏంటి?
వెలిగించలేని క్యాండిల్,
క్యాండిల్ లైట్ డిన్నర్ అవి కాదు, మీరు చేసేసే ఉంటారు, అవి కాదు. వెలిగించలేని క్యాండిల్ ఏంటి?
కొంచెం క్లూ ఇవ్వండి.
కొంచెం క్లూ ఇదిగోండి, కొంచెం క్లూ.
నాకేం మీరే ఉంచుకోండి.
అక్క కాదక్క, చెల్లినే. ఆయుస్ తగ్గి చచ్చిపోతా. I'm still ఇప్పటికి ఇంకా నా వయసు నిండా పంతొమ్మిది.
మేము ఇంకా ఫోర్టీన్.
చీటింగ్ మాటికి చేస్తూ చుట్టూ అమ్మాయిలే.
మేము ఇంకా ఫోర్టీన్.
నైస్ అక్క. చెప్పండి.
Okay aunty.
ఈ రోజుల్లో అమ్మ అక్క అంటే ఎవరికి నచ్చట్లా. సరే చెప్పండి.
వెలిగించలేని క్యాండిల్.
వెలిగించలేని క్యాండిల్, వెలిగించలేని కొవ్వొత్తి ఏంటిది? హాయ్ అండి, చెప్తారా? చెప్పండి అండి.
ఏ డింబి డింబిరో డిండి డిండి ఆంటీ వచ్చింది రో.
వెలిగించలేని క్యాండిల్, వెలిగించలేని క్యాండిల్ ఏంటి?
Let's move on to the next question.
వద్దులేడా, నేను పట్టుకున్నాను ఆంటీ. చెప్పండి, వెలిగించలేని క్యాండిల్. క్యాండిల్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమో తెలీదు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అవును. సరే, మీకు మీ హస్బెండ్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? వాడు పెళ్ళయ్యాక అలా ఎలా చూసుకోవాలి, ఇలా చూసుకోవాలి?
వద్దు ఫస్ట్.
అక్రమ సంబంధమా? అక్రమ సంబంధమా?
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
మరి పెళ్ళొద్దంటే హిమాలయాలు అఘోర అవుతారా?
హిమాలయాలు.
అవుతుంది.
అది మొగోలు కదా.
మేము సన్యాసిలా మిగిలిపోతుంది.
సన్యాసులు ఎందుకు పెళ్లి మీద అంత విరక్తి మీకు?
గట్టిగానే.
చాలా మంది బాగున్నారు కదా లవ్ మ్యారేజెస్ చేసుకొని లవ్ గా. ఏడమాకండి. ఓకే ఓకే, సిగ్గుపడుతుంది. లవ్ అంటే సిగ్గు వాళ్ళకి, బయట వాళ్ళకి సిగ్గు.
సిగ్గు లేదు, బుగ్గు లేదు, ఏం లేదు.
Funny questions అడుగుతున్నారు కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
వెలిగించలేని క్యాండిల్
మాకు తెలియదు, మీరే చెప్పండి.
అడిగితే తెలియదు అంటారు, వేరేది అడిగితే funny questions అడగాలి.
ఫన్నీ ఇట్లా అడగండి. వెలిగించలేని కర్ర కానీ కర్ర ఇట్లా అడగండి.
ఫన్నీయా? కాదు, కర్రగాని కర్ర ఏంటి?
జీలకర్ర.
చిటికలే.
మేమే ఆన్సర్ చెప్పుకొని.
పుల్లగాని పుల్ల.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఐస్ పుల్ల కాదు, పుల్ల ఐస్ కాదు, పుల్ల ఐస్.
అరే ఏంట్రా ఇది?
అది ఇది. సరే, ఐస్ కి ఐస్ కి హాయ్ భయ్యా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఐస్ కి ఐస్ ఐస్ కి ఐస్ కి ఎప్పుడు తగులుతాయి? ఐస్ కి ఐస్ ఎప్పుడు తగులుతాయి?
నాకు తెలీదమ్మా.
కళ్ళు మూసుకున్నప్పుడు.
కాదు, కళ్ళు మండేటప్పుడు ఐస్ గడ్డ తీసుకుని పోయి కూడా కదా, అప్పుడు ఐస్
మనం ఐస్ క్లోజ్ చేసేటప్పుడు కూడా ఐస్ కి ఐస్ తగులుతాయి.
నేను తెరిచి పడుకుంటా.
నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
సరే.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
వాడు గుడ్డోడు, వాడికి ఐస్ ఐస్ ఎలా తగులుతాయి? వాడికి ఈ లేదు, ఈ లేవు. ఇప్పుడు ఎలాగా?
ఐస్ గడ్డ తీసుకొని అట్లా పెట్టుకుంటాడు, అప్పుడు ఐస్ కి ఐస్ తగులుతాయి.
సరే, మీ ముందు ఒక కపుల్స్ కూర్చొని ఇక్కడ ముద్దు పెట్టుకోవడం, హక్ చేసుకోవడం చేస్తున్నారు. అప్పుడు మీ రియాక్షన్
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
దాన్ని చూడలేం భయ్యా అని వెళ్ళిపోతాం అంతే.
రియాక్షన్ ఎలా ఉంటుంది మీకు? ఎలా కొంచెం చూసుకుంటారా? బాగుందా లేదా వెళ్ళిపోతారు?
మేము చూడం అటువంటి.
వెళ్ళిపోతారు. అంటే మీకు నచ్చదా? అంటే మనం చేయలేని మన పక్కన చేస్తే తట్టుకోలేరు మీరు?
సరిపోయింది.
అలాంటి ఫ్యాంటసీ ఏం లేదు.
అంతే.
వాళ్ళ చావు వాళ్ళ చావు అని మా చావు మేము చేస్తాం.
చిటికలే.
అమ్మ అసలు అక్క అదంటేనే
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎందుకు మీకు పెళ్ళంటే అంత భయం ఎందుకు?
మాకేం భయం లేదు.
భయం మీకంటూ లేదా? రేపు పెద్ద అయ్యాక మా ఆయన మాల్దీవ్స్ తీసుకెళ్ళాలి, గోవాలో పెళ్లి చేసుకోవాలి,
ఇంట్లో మంచిగా చూసుకుంటే చాలు, వేడికి తీసుకో.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
ఒకవేళ మిస్టేక్ గా మిమ్మల్ని బాగా కొట్టి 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 మొగ మొగుడు వస్తే ఏం చేస్తారు?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మేము వాడిని కొడతాం.
వాడు తిరిగి ఇంకా కొడుతున్నాడు,
మేము ఇంకా తిరిగి కొడతాం.
అంటే భయపడరా వాడికి?
మేము ఎందుకు భయపడతాం?
వాడు ఇవన్నీ ఇచ్చిండా మాకు?
రివర్స్ పదిహేను ఇరవై లక్షల కట్నం ఇచ్చి
చేసుకుంటాం. మాకు వాడు భయపడాలి కానీ వాడికి మేము ఎందుకు భయపడతాం?
వాడు కట్నం ఇస్తే మేము భయపడతాం.
అమ్మో బాయ్స్ చూసారు కదా, పోనీ అబ్బాయి రోజు తాగొచ్చు, మిమ్మల్ని కొడుతున్నాడు, వేధిస్తున్నాడు, చిత్రహింసలు పెడుతున్నాడు.
మేము కూడా రోజు తాచి కొడతాం, తాచి కొడతాం.
వాడు తాగుతాడని తెలుసు, అసలు చేసుకొని చేసుకో
తెలీదు మీకు, చేసుకున్నాక తెలిసింది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
మా నాన్న చాలా
డివోర్స్ తీసుకుంటాం.
కొత్త బంగారు లోకం సినిమా చూసారా? మా నాన్నగారు
డివోర్స్ తీసుకుంటాం అట్లా.
డివోర్స్, విడాకులు, మామిడాకులు,
ఆకులు కానీ ఆకులు విడాకులు,
ఆకులు కానీ ఆకులు విడాకులు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
మీరు ఫిక్స్ అయ్యారు?
ఎస్.
అమ్మో, మీ పేరేంటి?
మానస.
మానస గారిని పెళ్లి చేసుకున్న మొగోడు ముందే జీవితం గురించి పదిసార్లు ఆలోచించుకొని ముందడుగు వెనకడుగు వేయండి. Thank you, thank you so much.
నువ్వు కూడా.